నిష్కారణ ఇది అమ్మవారి 152వ నామం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిష్కారణాయై నమః అని చెప్పాలి. నిష్కారణ అంటే ఏ కారణము లేనిది. అమ్మవారు ఉండటానికి కానీ, సృష్టి స్థితి లయాది పంచకృత్యాలను నిర్వహించడానికి కానీ కారణం ఏమిటని సమాధానం కోసం ఎదురు చూస్తే ఏమీ రాదు. ఒక కారణాన్ని అనుసరించి ఆవిడ ఈ పనులన్నీ చేయటం లేదు. ఒకవేళ మరీ గుచ్చి గుచ్చి కారణం ఏమిటి అని అడిగితే నా ఇష్టం అంటుంది. ఇది అసలు సిసలైన కారణం. ఎవ్వరు ఏ పని చేసినా చెయ్యకపోయినా నా ఇష్టం అనేదే నిజమైన కారణం. మిగతావన్నీ కుంటి సాకులే. జాగ్రత్తగా ఆలోచిస్తే కానీ ఇలా నా ఇష్టం అన్నదాన్ని కారణంగా చెప్పడం ఏమిటో అర్థం కాదు. ఇష్టమైతే ఇబ్బందులన్నీ పక్కకు నెట్టి ఆ పని చేస్తాం. ఇష్టం లేకపోతే అన్నింటినీ ఇబ్బందులుగానే అడ్డం పెట్టుకుని ఆ పని చెయ్యం. ఏ కారణము లేనిది అని ఈ నామానికి అర్థం. నిష్కలంక ఇది అమ్మవారి 153వ నామం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిష్కలంకాయై నమః అని నమస్కరించాలి. నిష్కలంక అంటే దోషము లేదా పాపము లేనిది. కలంకము అంటే మచ్చ, దోషము, పాపము, లోపము అని ఇలాంటి అర్థాలు చెప్పుకోవచ్చు. ఈ కలంకం అనే పదానికి ప్రవర్తనకు సంబంధించినదిగానే సాధారణంగా చెప్పబడుతూ ఉంటుంది. ఒకరి ప్రవర్తన ఇంకొకరికి నచ్చకపోవచ్చు. అప్పుడు వారి యందు కళంకాన్ని ఆపాదిస్తారు. కానీ అసలు ప్రవర్తనకు మంచి చెడు అనేవి ఉండవు. ఒకరిని మనం గమనిస్తున్నప్పుడు అక్కడ మనం ఉండకుండా అమ్మవారు ఉంటే అప్పుడు గమనిస్తున్న మనకు గమనింపబడే వారికి కళంకాన్ని ఆపాదించే ప్రసక్తే ఉండదు. అలాంటి కళంకం లేని ప్రవర్తన అమ్మవారిది. అలాగే పాపము అని అర్థం చెప్పుకుంటే ఎలాంటి పాపము లేనిది అని అర్థం. అలలు ఆగినప్పుడు సముద్రం కనబడుతుంది. అలలు ఆగనప్పుడు సముద్రం కనబడకుండా అలలే కనబడతాయి. అసలు అలలు అనేవి ప్రత్యేకంగా ఏమున్నాయి? అంతా సముద్రమే కదా.
అంటే లేనివి ఉన్నట్లుగా అనిపించేవే అలలు. కాబట్టి లేనివి ఉన్నట్లుగా అనిపించే అలలకు ప్రాముఖ్యం ఇవ్వక్కర్లేదన్నమాటే కదా. అభిప్రాయాలు కూడా అలాంటివే. కాబట్టి వాటికి ప్రాముఖ్యం ఇవ్వక్కర్లేదు. ప్రాముఖ్యం ఇవ్వాల్సిన అవసరం లేని అభిప్రాయాలతోనే కళంకాలను ఆపాదిస్తాం. కాబట్టి ఆ కళంకాలకు ప్రాముఖ్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరిలోనే ఉండే అమ్మవారే సముద్రం. అందరికీ కలిగే అభిప్రాయాలే అలలు. అలలు చూడ్డం మాని సముద్రాన్ని చూస్తే, అంటే అభిప్రాయాలు ఏర్పరచుకోవడం మాని అందరిలోని అమ్మవారిని దర్శిస్తే కళంకాలకు తావుండదు. అప్పుడు అమ్మవారి నిష్కలంక అనే నామానికి అర్థం తెలుస్తుంది. నిరుపాధి, ఇది అమ్మవారి 154వ నామం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరుపాధయే నమః అని నమస్కరించాలి. నిరుపాధి అంటే ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది అని అర్థం. ఉదాహరణకి జానకి ఎర్రని దోసిలిలో స్వచ్ఛమైన తెల్లని ముత్యాలు ఉంటే ఆ ముత్యాలకు కూడా ఎర్రని రంగు భాసిస్తుంది. ఈ సందర్భంగా ముత్యాలకు జానకి ఎర్రని దోసిలి ఉపాధి అవుతుంది. ఆత్మ ఉన్నట్లుగా కనపడాలి అంటే ఆత్మకు శరీరం అవసరం. ఈ సందర్భంలో శరీరం ఆత్మకు ఉపాధి అవుతుంది. అలాగే జీవనం సాఫీగా సాగడానికి ఉద్యోగం ఒక సౌకర్యం. ఈ సందర్భంలో ఉద్యోగం జీవనానికి ఉపాధి అవుతుంది. అందుకే మన జీవనంలో ఉద్యోగ ధర్మం భాసిస్తుంది. జీవనంలో ఉద్యోగ ధర్మం భాసించినట్లే కర్మవాసనలతో కూడిన కారణ శరీర సంబంధమైన అజ్ఞాన అలసత్వాది అవిద్యా లక్షణాలు ఆత్మకు సహజంగా లేకపోయినా ఉన్నట్లు భాసిస్తాయి. ఈ విధంగా లేని అవలక్షణాలు ఉన్నట్లుగా భాసింపచేసే ఏ విధమైన ఉపాధులు అమ్మవారికి లేవు. అందుకని అమ్మవారు నిరుపాధి అని చెప్పబడింది. కాబట్టి ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది అని ఈ నామానికి అర్థం. నిరీశ్వర, ఇది అమ్మవారి 155వ నామం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరీశ్వరాయై నమః అని చెప్పాలి. నిరీశ్వర అంటే ఇంకా తనకు పైన ఏ ప్రభువు అనేవారే లేనిది అని అర్థం. ప్రకృతి పురుషులు కలిసి ఈ ప్రపంచాన్ని నడుపుతున్నారు. వాళ్లే అమ్మవారు అయ్యవారు. అయ్యవారు అమ్మవారికి పైన ఉండే ప్రభువు కాదు. అమ్మవారు అయ్యవారికి ప్రభువురాలు కాదు.
ఉదాహరణకి కాళ్ళు లేని భర్త కదలలేడు, కళ్ళు లేని భార్య చూడలేదు. కానీ ఆ భార్య భుజాల మీద ఆ భర్త ఎక్కి తోవ చూపిస్తున్నాడు. భార్య నడుస్తుంది. భార్యతో పాటు భర్త కూడా ముందుకు సాగుతున్నాడన్నమాటే కదా. ఈ విధంగా ఆ భార్యాభర్తలు ఇద్దరు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఇద్దరిలో ఎవరికి ఎవరు ప్రభువు? భార్య నడవకపోయినా, భార్య అధోగతి పాలవ్వకుండా ఉండేందుకు భర్త తోవ చూపించకపోయినా వారి జీవిత రథం ముందుకు సాగదు. కాబట్టి ఈ ఇద్దరిలో ఎవ్వరికి ఎవరు ప్రభువు కాదు. ఈ ప్రకృతి పురుషులే సర్వ జగత్తును నడిపిస్తూ ఉంటే వీళ్లకు పైన ఇంకా ప్రభు ఎవరుంటారు? అందుకని అమ్మవారు నిరీశ్వర అనే నామంతో చెప్పబడింది.